నువ్వు మా తమ్ముడు చచ్చిపో అని చెప్తావు డైరెక్ట్
చెప్పిన మాత్రంకే మీ తమ్ముడు ఏం చచ్చిపోయలేదు కదా కిస్ ఇచ్చిపోయాడు
అదంతా కాదు లడ్డు రే
ఏంటి మంచి గడి అయినావు
బయటికి పోతున్నాక
పిల్లిచ్చిందా
కొట్టుకోకు.
ఏ నా ముద్దలు నాకు రాకన్నా
నీకేమవుతుంది
నాకు ఆమె అంటే ఇష్టం కొడతాను
అరే నీకెందుకు రా
ఆగు, నీకెవరిష్టం నీకెవరిష్టం ఇంకేం చేస్తావు ఎరుపుకోడు
లడ్డు అంటేనే ఇష్టం
అయినా వన్ సైడ్ లవ్ చేస్తా
నువ్వు
పిల్లన్నా ఇల్లాగైతే ఎల్లాగన్నా స్టోరీ మళ్ళీ రిపీట్
అవి నాకు కోపం తెప్పే Bhavi ఫస్ట్ చెప్తున్నా
లడ్డు
బేబీ నీకోసం గిఫ్ట్ బేబీ
రాధిక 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 ముందుక
నీకేం వస్తుంది
కోపం వస్తుంది నాకు
ఏడుపు వస్తుంది అక్క పాపం ఏడవరా అక్క ఎందుకు అక్క అట్లా చేస్తావు
నీ కోపం ఎందుకు వస్తుంది నువ్వేమో లవ్ చేస్తున్నావా
చూసా చేయి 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 ఇంకా చూస్తా
ఇద్దరాడే ముద్దులాట మధ్యలో ఎవడొస్తే ఎంటట
నువ్వు కొట్టే చెప్పిన అసలు ఇక్కడ ఎట్లుంటావు నేను కూడా చూస్తాం
ఏ ఆగు డిస్టర్బ్ చేయకు నువ్వు ఏదో మాట్లాడతావు ఏ ఏంటి
ఏ చేతులు వద్దా వద్దా నేను వద్దా
వద్దురా.
Hey guys welcome back to channel చిన్నుతో మస్తీ
మస్తీ ఈమెతో మస్తీ
అందరితో మస్తీ చేస్తా కానీ ఎట్లుంది మా తమ్ముడికి ఇచ్చిండుగా
ఉమ్, చెప్పు బాలే కోపం వచ్చింది నిజంగా కోపం వచ్చింది నాకు
కోపం అంటుంది కొడుతున్నావు నవ్వుతున్నావు అన్నీ చేస్తున్నావు
ఈ పిల్లకి కూడా ఫీలింగ్స్ ఉన్నాయి వాడి మీద
ఏం లేదు నా పర్మిషన్ లేకుండా కిస్ ఇచ్చాడు కదా అందుకే కోపం వచ్చింది
ఉన్నాయి కదా పర్మిషన్ నుండి కిస్సెస్ ఓకేనా
అలా ఏం లేదు నిజంగా నచ్చలే
ఆ, సరే నాకైతే మా తమ్ముడిని కిస్ ఇచ్చడం నాకు నచ్చలే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందుకంటే ఉంటుంది కదా అక్క కదా ఎంతైనా చూడలేకపోతున్నా కానీ మా తమ్ముడు అజ్జు చెప్పిన దానికి వాడు చేశాడు డేర్ కంప్లీట్ చేసి ఫైనల్లీ నువ్వు మా తమ్ముడు చచ్చిపో అని చెప్తావు డైరెక్ట్
నాకు నచ్చలే ఆ. చెప్పిన మాత్రంకే మీ తమ్ముడు ఏం చచ్చిపోయలేదు కదా కిస్ ఇచ్చిపోయాడు
నువ్వు ఏం చెప్పినా చేస్తా అన్నాడు కదా
అలా చేయరేమో అనుకుంటా
ఇప్పుడు ఒక నిజం చచ్చిపోతే
ఏ నువ్వు ఉన్నావు కదా
నిన్ను కిస్ ఇచ్చి చచ్చిపోయినా హ్యాపీగా ఫీల్ అవుతాడు లాస్ట్ కల్లా ఆ, సరే మా తమ్ముడికి ఇవ్వడం అయితే కొంచెం నాకు కోపం వస్తుంది Jealous వస్తుంది ఇప్పుడు నాలాంటి మా తమ్ముడు కోపం Jealous నాకు రెండు ఉంటాయి sister feeling మా తమ్ముడు అంటే ఒక అమ్మాయి ఇట్లా అబ్బాయి ఒక రూమ్లో దొరికినాక అట్లా ఇట్లా అనేసి నాకు కోపం ఉండదు Jealous కూడా ఉంటుంది కదా మళ్ళా వాడికి ఫ్యూచర్లో వచ్చే వైఫ్కి అట్లా అవుతుంది కదా
అనుకుంటా నీకెందుకు Jealous వస్తుంది? కోపం కోపం ఓకే ఓకే okay sister feeling అవునవునవును లేక లేక ఎలా మీ తమ్ముడిని మళ్ళీ విల్లాకి తీసుకొచ్చావు.
ఉమ్. అయితే అదే Jealous ఫీలింగ్ వాడికి కూడా తెప్పి. ఇప్పుడు రివెంజ్ ప్రాంక్ కూడా తీసే. ఎట్లా అంటే నువ్వు విల్లాలో ఏ అబ్బాయితోని మాట్లాడితే వాడికి Jealous ఫీల్ అవుతాడు?
ఓకే డన్
తేజ.
ఇంకా తేజ గా- తేజ లడ్డు?
లడ్డు లడ్డు
తేజ అంటే పిచ్చలైట్ అనుకో. పిచ్చలైట్ కదా వాడు. ఆడు ఒకటి కొట్టినా మూసుకొని వాడు ఉంటాడు. లడ్డు అట్లా కాదు కదా ఒకటి కొట్టినా రిటర్న్ మాట్లాడేస్తాడు. ఇది అంతేమో కానీ దీనికి ఎంత ఫీలింగ్ ఉందంటే రెండు వేలు పోయినందుకు.
ఛాలెంజ్.
నేను రెండు నెలలు పెట్టుకుంటున్నా అక్క రెండు వేలు ఏం చేద్దాం?
పాపం
పోయింది.
పోయింది
సరే ఇప్పుడు లడ్డు దగ్గరికి వెళ్ళి
ఈమె వల్లనే ఈమెకి నేనేమో తెలుసా ముద్దు పెట్టకు ముద్దు పెట్టకు ఈమె పెట్టకపోతే నాకు వచ్చేవి.
ఈ- ఈమె పెట్టలేదు.
పెట్టించుకుంది ఆ పెట్టినా ఇట్లా జరగాలి కదా. మళ్ళీ
నాకు తెలియలేదు
ఆ మాత్రం కామన్ సెన్స్ లేదురా మనకున్నదా
ఆమెకు ఇష్టం ఉంది పెట్టించుకుంది
మీ తమ్ముడు ఆటగాడు. ఇప్పుడు నేను ఆడుకుంటా చూడు.
ఆటగాడు. ఆ, సరే లడ్డు దగ్గరికి వెళ్దాం.
నేను ఆటగాడు
వాళ్ళందరూ పప్పుకోనికి రెడీ అవుతున్నారు.
ఉమ్.
ఆడి దగ్గరికి వెళ్ళి ఇట్లా ఇట్లా Jealous చెప్పి అంటే వాడు ఇప్పుడే స్టార్ట్ చేసేస్తాడేమో నాకు తెలిసి నీ పైన.
కాదు పబ్బుకు పోతురు అమ్మాయి లేకుండా ఎట్లా పోతారు పబ్బులో నో ఎంట్రీ అమ్మాయి.
నువ్వు ఇంత
మన గర్ల్స్కి ఛాన్స్ లేదు ఎందుకంటే పంపించర్లే కానీ లడ్డు దగ్గరికి వెళ్ళి చెప్పేది అన్నాడు.
ఆ.
ఆడు రెడీ అవుతాడు చెల్లరైపోతున్నాడు ఓహో హీరో హీరో ఓ హీరో హీరో మ్హూ.
నువ్వు ఈ మాట అన్నావు కదా చాలు
ఆటగాడే
బంగారమ్మ ఆహా
ఏం చేస్తున్నావు లడ్డు
ఏమే
సింగారమ్మ
అదంతా కాదు లడ్డు
ఏంటి మంచి గడి అయినావు
ఏమే ఏ, బయటికి పోతున్నాక
రే
ఎవరెవరు
పబ్బుకి పోతున్నావా నీ పిల్లతోనే?
ఏ, మా పిల్లలు. ఆ, బయటికి వెళ్తున్నా
కేపీహెచ్బి
ఎవర్రా మీ పిల్ల?
చే నువ్వే.
నేను కాదు కానీ
అందుకే రెడీనట్టుంది
ఏమైంది ఇప్పుడు
అవును
సరే కానీ ఈ
అట్లా ఎందుకు గిచ్చుతాడన్న అగో ఇట్లా గిచ్చుతాడు నా ముంగటనే అట్లా చే ఆ, ఛీ అట్లా
ఇట్లా గిచ్చుతున్నాడు పైన
నన్ను ఎందుకు గిచ్చుతున్నాడు
గిచ్చొద్దన్న
అన్నీ చేసాం మేము.
నీ చూసిన
సరే నేను ఏమంటానంటే మా తమ్ముడి పిల్లకి ఇచ్చి నాకు కోపం తెప్పిస్తుండు. నేను రివెంజ్ ప్రాంక్ ఏం చేసినానంటే ఈ పిల్ల నీతోని
నన్ను బక్రా చేస్తున్నావు. అంతేనా
బక్- బకరా కాదు నీ పైన ఉన్న ఫీ దీనిపైన ఉన్న ఫీలింగ్స్ మొత్తం తీర్చేసేసి.
ఏ జలసి Jealous
ఏమో ఏదేదో అంటున్నారు అమ్మో
ఆ, కిస్ పెడతావా? కిస్ పెడతాను నాకు వినపడ్డది. కిస్ పెట్టుకోరా.
లేదు లేదు లేదు, లేదు అలా ఏం చెప్పండి మంచోడు
ఆహా
ఏ అన్ని నీ కిస్సులన్నీ ఇదే ప్లేస్ లో జరుగుతున్నాయండి.
అక్క
సరే నేను ఏమంటానంటే మా Jealous తెప్పి మా తమ్ముడికి ఇప్పుడు నేను పిలుస్తా.
మంచోడు లడ్డు
ఎట్లా రావాలంటే దీన్ని వదిలేసేసాలి ఇంకా. అసలు బాబీ బాబీ అనే పేరు కూడా వాడి నోట్లకి లేదు. అట్లా తిప్పి వాడికి మంట ఏమైనా పర్లేదు చూసుకుందాం ఇంకా
ఏమైనా పర్లేదుగా. ఆ, సరే ఇంకా నువ్వు పో ఇంకా పో నువ్వు పో
రెడీ నేను మా తమ్మ తమ్ముడిని పిలుపు మా తమ్ముడిని.
ఇప్పుడే కాదు ఇంకా ఇంకా స్టార్ట్ ఇల్లు వచ్చిన తర్వాత.
ఉమ్.
ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాడు వీడు.
మనం వెళ్దాం బయటికి వాడికి సా సావ కొడదాం
మ్మ్, లడ్డు
టిల్లు
అన్న పిలుస్తాను
ఇట్రా నాన్న బంగారుతో వదిలేద్దాం
పాపం ఎంత కందిపోయిందో కందిపోయిందో సరిగ్గా
అగో వీళ్ళు ఇప్పుడు స్టార్ట్ చేసేస్తున్నారు.
నడువు ఓకే
ఆగు హెయిర్ బాగా లేదు.
పబ్బుకి
నిన్న నువ్వేంటి ఇలా రెడీ చేస్తున్నావు
లేట్ అవుతుంది ఫస్ట్ పప్పు కదా
అన్న ఏమైందన్నా
పోదాం బాయ్ కొంచెంసేపు ఆగు.
చూడు ఒకసారి ఒకసారి ఈ ముఖం చూడు లవ్ బైట్స్ మొత్తం ఎవరు ఇచ్చారు వీడికి?
టైం ఆ పిల్ల ఇంకా రాలే
ఈ లవ్ బైట్ ఈ లవ్ బైట్ ఎవరు ఇచ్చారా పిల్లి ఇచ్చిందా
కొట్టుకోకు
ఏ అన్నా ముద్దలు
ఏంది ఇది?
అయ్యా నేను ఎందుకు ఆడతా టిల్లు నీకు తెలీదా?
ఆగు మాట్లాడదాం.
నేను ఏమన్నా అయ్యా టిల్లు నేనేమన్నా పట్టుకున్నానా నేను ఇదో నేను పట్టుకున్నానా
ఆమె చెయ్యకు ఆమె చెయ్యకన్నా నేను మాట్లాడుతున్నా దింగుతా పచ్చుకాడు
నీకేమైతుందిరా?
నీ ఏంటి
నేను తెంగుతా నీకు పచ్చకాడు.
చేయొద్దు
నేను పట్టుకున్నానా?
ఆమె ఇష్టం నీకేంటి
కొడతా భవ్యం కొడతా అని చెప్పిన భవ్య
వదిలే అరే ఎందుకు కొడతావురా నువ్వు?
ఏ
వద్దు చేయొద్దు చేయొద్దు మనం కథలు పడుతున్నావా
అరే చెయ్యి నొప్పి వస్తుందిరా నువ్వు వదులు
ఇక్కడ రొమాన్స్ చేసుకుంటారు అమ్మ వాళ్ళు.
చేసుకోండి నీకేమవుతుంది నీకేమవుతుంది
లడ్డన్నా నమ్మ
వీడు మాయగాడు ఊహ కన్ననోడు
భవి నా కూడా చేతుంది భవి
బేబీ సరే ఇద్దరు నిలబడుకుందాము ఎవరికి ఆ అమ్మాయి అమ్మాయి ఎవరి దగ్గరికి వెళ్తే వాళ్ళే
నువ్వు నా చేయొద్దు
అసలు ఇగో ఇట్లా నించోండి ఇట్లా నించోండి ఆ, ఎ- నీకెవరు
సరేనా ఇందా మనం
ఫస్ట్ అక్క
కావాలి?
కేపీహెచ్బిలో మనం కేపీహెచ్బిలో నిలబడినట్టు నిలబడుకో
ఏ నేను కొడతా అని చెప్పినా గలీజ్గా కొడతా నా మీదకి పోతున్నావా
ఏ ఆగు ఎందుకలా మీద మీదకి వస్తున్నావు
ఏంటే
మళ్ళా రాబేగా నువ్వు భవి ప్లీజ్ ఏడిపేకి
ఏంటి ఏంటి నా బేబీ నా
అయిపోతావా
నాకు ఏడిపేకి ప్లీజ్
నువ్వు నీకెందుకు ఏడుపు వస్తుందా నాకు అర్థం కాదు.
కిస్ పెట్టాను గ్యాప్లా
అయ్యా ఎవరు పెట్టారండి కిస్ నేను పెట్టానా ఆ? నేను పెట్టేది ఉంటే ఇంతసేపు ఉంటానా
ప్లీజ్ అన్న అన్న ప్లీజ్ అన్న
సరే చేయొద్దు
చూడు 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 ఇదో నాకు ఇట్లా పట్టుకునే ఫీలింగ్స్
నీకెందుకురా
నేను అక్క నేను కొడతా ఫస్ట్ చెప్తున్నా
వచ్చేస్తా నాకు చెప్తున్నా ఇంకా నీ ఇష్టము
ఎందుకెందుకు ఎందుకు
కొడతా నేను
బాగా కనిపిస్తున్నా
కొడుతావు ఆమె నీకెందుకు ఇష్టము నువ్వు ఆ రోజు చెప్పినావు ఇష్టం లేదని.
నాకు ఇష్టం అక్క ఆమె అంటే మరి ఏ, నువ్వు నాకు ఆమె అంటే ఇష్టం.
కొట్టుకొని చేస్తున్నారు ఏం ఒక్క పిల్ల కోసము
బేబీ.
నాకు ఆమె అంటే ఇష్టం కొడతాను
అరే నీకెందుకురా
ఆగు, నీకెవరు ఇష్టం? నీకెవరు ఇష్టం ఇంకేం చేస్తావు?
లడ్డు అంటేనే ఇష్టం.
ఎరుపుకోడు నువ్వు
అయినా వన్ సైడ్ లవ్ చేస్తా
పిల్లన్నా ఇల్లాగైతే ఎలాగన్నా స్టోరీ మళ్ళీ రిపీట్
ఆమె టూ సైడ్స్
నీ వన్ సైడ్ లవ్ చేస్తే చేసుకో నేను చెయ్యా.
ఎందుకు
టే- లడ్డుదా
నువ్వు ఆగు నువ్వు నువ్వేమైనా చేసుకోపో నువ్వేం చేసుకుంటావు చేసుకోపో.
అరే మజా వద్దక్క అరే.
బేబీ దా అయ్యా కిస్ పెడతావు ఏంటి అట్లా
అన్న వద్దన్న మంచి చెప్తున్నా అన్న అర్థం చేసుకో
నేను పెట్టట్లేదు లిప్స్టిక్ ఇప్పుడే
నేను కిస్ పెడుతూ పట్టుకో నేను ఏం చేయాలి చెప్పు అయ్యా నేను
అన్న అర్థం చేసుకో అన్న నా లవ్ అన్న
సినిమా జరుగుతుంది
టిల్లు
అన్నా నా లవ్
చూస్తుంటాను
నా తమ్ముడివి నీకోసం సాక్రిఫైస్ చేసేస్తా నేను అర్జున్ అలో నాకు అట్లా చేస్తే ఇంక రాదా నాకు నాకు ఫీలింగ్స్ ఉండవా
అన్నామే అన్నా నా లవ్ అన్నా అర్థం చేసుకో భవి ఇప్పుడు పక్కా కొడుతున్నా నేను నిన్ను ముట్టుకుంటే నాతో ఫస్ట్ నాతో మాట్లాడు
ఏంటి ఏంటి ఎందుకు కొడతావు ఎందుకు కొడతావు నేను ముట్టుకుంటా నేను
నాకు
ఫస్ట్ నాతో మాట్లాడు అక్క ఫస్ట్ నాతో
ముట్టుకుంటా మాట్లాడా నేను
ఎందుకు
మాట్లాడు
మాట్లాడా నేను మాట్లాడా
మాట్లాడాలి ఎందుకు మాట్లాడాలి ఎందుకు ఇష్టం నీకు ఆమె లడ్డు అంటే ఇష్టం అంట
ఇష్టం అక్క నాకు తెలియదు భవి
మాట్లాడా చెయ్యి వదులు
ఆ పిల్ల చేయి ఎంత గట్టిగా పట్టుకుంటున్నావు
కొడతా భవి
కంటి బా నొప్పి వస్తుంది లడ్డు
అబ్బా, ఏంటి అట్లా పెడతావు కిస్సు కిస్సు ఏంటి అట్లా పెడతావు చూడది అర్జుడు ఎంత
ఓ, నువ్వు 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 పెట్టి ఆమె కంటున్నావు అన్నాను చెప్తే నాన్న మంచి చెప్పిన
ఆ, సిగ్గు పడుతుంది
సిగ్గుపడుతుందాడా అబ్బా
భవి నాకు సైకిల్ చెప్తున్నా యా చేయరా
ఆగు నేను వేరే మూత వీడు వచ్చి ఏంటక్క మీ తమ్ముడు డిస్టర్బ్ చేస్తున్నాడు
ఏ, వాళ్ళ రొమాన్స్ నువ్వే డిస్టర్బ్ చేస్తున్నావా
మంచి
ఏంటిరా
అక్క అర్థం
కనిపిస్తున్నావు లడ్డు ఈ షర్ట్
నేనా
భవి నా కోపం తెప్పే భవి ఫస్ట్ చెప్తున్నా
లడ్డు
బేబీ నీకోసం గిఫ్ట్ బేబీ
రాధిక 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 ముందు
మన్ thank you love you baby
బేబీ నీకోసం gift love you baby love you baby kiss baby baby kiss baby చూడు
ఏయ్, జుట్టు పట్టుకుంటున్నాను
మంచి కనిపిస్తున్నావు ఆగు
అక్క ఊకో అన్న జరగన్నా మాట్లాడినా కదా
అయ్యా గిఫ్ట్ ఇస్తున్నట్టు చూడు చూడు నేను ఏం చెయ్యా
ఇట్రా నీకేమైంది ఇట్రా
ఆమెతో పర్సనల్గా మాట్లాడు
చేయొద్దు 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 బేబీ చూడు నా చెయ్యి నొప్పి వస్తుంది
చూడు ఇదో ఏంది ఇది? ఇదో రెండు చేతులు ఉన్నాయి ఏడున్నాయా
కొడతా అని చెప్పినప్పుడు నేను అక్కడ నిజంగా కొడతా.
బేబీ
కొట్టు కొట్టి కూడా నీకేమైతే చూస్తా. ఎందుకు కొట్టు
ఎ- ఎందుకు ఎందుకు కొడతావు చూడు కొడుతున్నాడు నీ ముంగట ఏమన్నావా నువ్వు
నువ్వేం చేస్తున్నావు అన్నా అన్నా నువ్వేం
కానీ బాగా వాళ్ళ ఇష్టం నువ్వేంట్రా
బేబీ నా ప్రాణం
అక్క ఇష్టం అక్క ఆమె నాకు
బక్రా
బేబీ శంభో శివశంభో మూవీ చూసావా? ఏడుగురం పరిగెడతాం. నీకోసం నేను ఒక్కరిని పరిగెడతాను బేబీ
పగలు అక్క నేను నా
జరుగుమను డిస్టర్బ్ చేస్తున్నాడు వీడు.
బాయ్ నాకు ఫీలింగ్స్ వస్తున్నాయి బాయ్ ఏ అమ్మాయి?
కంట్రోల్ వెళ్ళిపోతుంది నా కంట్రోల్ తప్పితే మన గలీజ్ ఉంటుంది. ఫస్ట్ చెప్తాను కొడితే నేను ఇద్దరిని కొడతా
ఏం చేస్తావు? ఏం చేస్తావు? ఏం చేయగలవు ఎవరిని కొడతావు? కొట్టి చూపి. నువ్వు కొట్టి చూపి అసలు ఇక్కడ ఎట్లుంటావు నేను కూడా చూస్తాం.
ఏ ఆగు డిస్టర్బ్ చేయకు. నువ్వు ఏదో మాట్లాడతా ఏ ఏంటి?
ఏ పిచ్చి
ఎందుకు కొడుతున్నావు ఎందుకు చేయలేపుతున్నావు నువ్వెవరు?
పిచ్చి కదా చెప్తే నాని అర్థమైందా?
నువ్వేమన్నా నా లవర్వా నువ్వేమన్నా నా లవరా లవర్ కాదు.
ఏమెవరు లవరు బరాబర్ లవరు
ఒకసారి
నా లవర్ లడ్డు.
నాకు అందరు లవర్లే బేబీ దా బేబీ
ఆగాకు నేను మాట్లాడాలి వాడితో ఆగురా. ఆగు ఆగు సరే సరే సరే. దూరం ఉంటా మాట్లాడతా ఆగు, మాట్లాడతా ఆగు.
ఆ, దూరం దూరం ఉన్నా దూరం ఉండి మాట్లాడు మాట్లాడు
సరే మాట్లాడతా ఆగు. నువ్వు దూరం జరు నువ్వు జరుగురా.
ఇప్పుడు ముట్టుకుంటే కొడతా.
చూడు
కొట్టి
లడ్డు I love you ఏంటి?
ఏంది I love you
కొడతా అని చెప్పినా నేను పచ్చకడ దింగుతా అర్థమైందా
ఏంటి? చూడక్క మీ తమ్ముడు ఆ, తెచ్చుకోపో.
నువ్వెందుకు పచ్చడి తింటావు నువ్వు ఇంకొక దాన్ని తెచ్చుకోపో.
ఏ ఒకటే ఉందా భూమి మీద దాని ముఖం చూడు నాలుగు చోట్ల పోయింది అది అవసరమా మనకి ఆ?
అదే విల్లాలో ఎంత విల్లాలో మస్తు మంది అమ్మాయి ఉన్నారు
ఆ, ఇలాంటి చాలా మంది ఉన్నారు బేబీ
ఎన్ని చోటలు పోయినా సిమెంట్ వేసి ప్యాక్ చేస్తాం
దెంగయ్యరా నువ్వు వద్దు నాకు పో I hate you baby వదులురా
బేబీ దా baby చూడాలి బేబీ అంటే I hate you baby అంటుంది కానీ I hate you laddu అంటుందా
I love you I love you
ఎవడికి I hate you ఎవరికి I love you
I hate you I hate you
baby I love you
చెప్తుంది
I hate you వద్దు వద్దు
అవి ఎవరికి I I hate ఎవరికి చెప్పింది
వదులురా
నీకు చెప్పింది పక్కకి లడ్డు
నా చేయి నొప్పి వస్తుంది
ఇదేంది? చేందుకు వస్తున్నప్పుడు నువ్వు? అన్న చెప్పినప్పుడు విన్నా మన
చేయి
ఇది సరే నేను సైలెంట్ ఉంటా చూడు ఆ అమ్మాయి వస్తే నేను ఏం చేయలేను
బాండింగ్ ఖరాబ్ మన బాండింగ్ ఖరాబ్ అవుతుంది మన బాండింగ్ ఖరాబ్ అవుతుంది.
ఆగాగు
చూసుకో మళ్ళా.
చెయ్యి వదిలి
సరే చేయి వదులు
మంచిగా ఉన్న బాండింగ్
మాట్లాడు
ఆ అమ్మాయి వస్తే నేను ఏం చేయలేను చెప్తున్నా
చేయి వదులు మాట్లాడరా వదులురా
చేతులు వద్దా వద్దా నేను వద్దా
నా ఎందుకు బేబీ ఆపుతున్నావు?
కాదు బేబీ అందరు ముంగట ఎందుకు?
ఇంకా రూమ్లో పోదామా?
వద్దులే తర్వాత పోదాం.
ఏ దా పక్క ఇది ఒక్క పెట్టుకో మేము రూమ్లో పోదాం దా బేబీ.
పోయిరండి
ఏ అది తీసుకోరు పో.
పోదామా?
లడ్డు.
అయ్యా ఇదేంటి రెడీగా ఉంది నాతో రూమ్కి రావడం ఏంది
ఈమె దగ్గర ఏమో ఉందంట
భవి
మేమంటే నాకు ఇష్టం బేబీ
తీసుకో.
భవి ఎందుకు భవి ఇట్లా
ఆహా
నాకు అం- నాకు
చేస్తున్నావు
ఏముందో ఈమెకి
అందరు ఇష్టమే అక్క ఆమ్.
భవి ఎందుకు భవి ఇట్లా చేస్తున్నావు? కోపం తెప్పిస్తున్నావు.
నీకెందుకు కోపం వస్తుంది?
అన్నా అర్థం చేసుకో
బేబీ ఆగు
ఆగు బేబీ ఏదో మాట్లాడుతున్నాడు ఆగు.
నాగన్నా
ఉమ్, చెప్పు ఏంటి?
ఏంది ఇది చూడు.
చెప్పు ఏంటి?
చెప్పేంటి?
చెప్పురా.
నీకేమవుతుంది నీకేం వస్తుంది
కోపం వస్తుందా
ఏడుపు వస్తుంది అక్క పాపం ఏడు కదా అక్క ఎందుకు అక్క అట్లా చేస్తావు
నీ కోపం ఎందుకు వస్తుంది? నువ్వేమో లవ్ చేస్తున్నావా?
స-
వన్ సైడ్ లవ్ అనే చేస్తుంది అక్క
లవ్ చేస్తున్నా చెప్తే మళ్ళీ లవ్ చేస్తున్నావు అంటే ఏందక్క
నువ్వు చేస్తున్నావు ఆమె నేను చేస్తుందా?
నేను లడ్డూ లవ్ చేస్తున్నా.
చేస్తుందామే టైం పడుతుంది స్పేస్ కావాలి కొంచెం.
నేను లడ్డూని లవ్ చేస్తున్నా. నేను కాదు
అజ్జల్ లేదు
లడ్డు నేను లవ్ చేస్తలే చెప్పిండా లడ్డు లవ్ చేస్తా
లడ్డు లవ్ చేస్తున్నా నేను
ఇట్రా రా
లవ్ చేస్తున్నావు ఆమెని
చేస్తా
ఇట్రా నేనే మీ ఇద్దరికి పైసలు ఇచ్చి ఓయో రూమ్ బుక్ చేస్తా సరేనా వెళ్ళండి హ్యాపీగా.
బాయ్ ఒక అమ్మాయి నన్ను టచ్ చేసిందంటే పక్కా ఫీలింగ్స్ వస్తాయి.
ఫీలింగ్స్ వచ్చేసి ఆమె లవ్ చేస్తున్నావా?
నేను లవ్ చేయట్లా నాకు ఫీలింగ్స్ వస్తున్నాయి. పోతా దగ్గరికి పోతా.
ఫీలింగ్స్ వచ్చేసి నా ఫీలింగ్స్ కాదు ఫీలింగ్స్ అప్పుడు ఎప్పుడు వచ్చినాయి లవ్ కూడా వచ్చింది. నాకు
చెయ్యి మరి ఆ సరే చెయ్యి మరి. మీ ఇద్దరు చేసుకోండి అమ్మాయి ఇష్టమైతే చేసుకో నాకు ఇష్టం లేదు
ఆమెకి ఇష్టం చేయరా? ఆమెకి ఇష్టం చేయరా?
అక్క కోపం తెప్పిస్తున్నా అక్క. చూడు ఇప్పుడు.
రే
చెయ్యి చూస్తా చెయ్యి ఏం చేస్తావు చెయ్యి
చేయవా ఆ బేబీ ఈ ఛాన్స్ కోసం నేను వెయిట్ చేసింది.
చెయ్యి చెయ్యి చూస్తా చెయ్యి
రే
బేబీ
చెయ్యి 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 ఇంకా చూస్తా.
ఇద్దరాడే ముద్దులాట మధ్యలో ఎవడొస్తే ఎంటట.
ఓకేనా
చెయ్యి ఇంకా ఇంకా చూస్తా. ఏం చేస్తావు?
ఆహా
ఓకేనా ఓకే హ్యాపీయా
ఆమె ఇష్టం వెళ్ళిపోయింది నాకు
ఏ నా
బేబీ
చెయ్యి చెయ్యి నాకు కోపం వస్తుంది నాకు పిచ్చి తెప్పిస్తారు నా ముట్టదంటే.
చిన్న చిన్న ఏ ఆగు ఆగురా
ఏ అయిపోయింది అయిపోయింది వెళ్ళిపోయింది
thank you so much అక్క నా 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 డ్రీమ్ సక్సెస్ఫుల్ అయింది గాయస్
ఎందుకు ఎట్లా చేస్తున్నావు
అది డ్రీమ్ ఏంట్రా బాబు
నాకు ఈ అమ్మాయి టీజర్ చూసినప్పటి నుంచి కిస్ పెడతాను కదా లవర్ అక్క
డ్రీమ్ ఏంట్రా డ్రీమ్ లవరా ఎవరెవరికి లవర్ నువ్వు తీసుకున్నావా ప్రాంక్ అన్నప్పుడు కిస్ ఎందుకు పెడతావు నువ్వు
ఏ ప్రాంక్ చేశానే అక్క ప్రాంక్ చేయమని ప్రాంక్ చేసిన ఏ don't touch me
సరే వదిలేసేసేయండి ఫైనల్లీ నా పగ అయితే నేను నీతో సారీ దాన్ని ఏమంటారు నెరవేర్చుకున్నా I'm happy
you also don't ఆ పాపం ఏడుస్తున్నాడేమో.
నాకు చేసుకున్నా నేను నెరవేర్చుకున్నా.
ఏడవాలి.